రెండేండ్లు దునియాను ముప్పు తిప్పలు పెట్టి మనందర్నీ మూడు షేర్ల నీళ్లు దాగిచ్చిన కరోనా పురుగు మళ్ళా మోపైందటుల్లా. గిదేదో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వట్టి ముచ్చట కాదు, స్వయంగా ప్రపంచ ఆరోగ్య సంస్థలే ప్రకటించిండ్రు. మొత్తం ప్రపంచంలో ఉన్న ఎనభై నాలుగు దేశాలనైతే కేసులు మస్తుగా పెరిగిపోతున్నాయట. గీ రెండు వారాలనే ఇరవై శాతం కరోనా కేసులు పెరిగినాయట. అంతేకాదుల్లో ప్యారిస్ ఒలింపిక్స్ లా నలభై మంది ప్లేయర్లకు కూడా కరోనా టెస్టులు చేస్తే అందులో పది మందికి పాజిటివ్ వచ్చిందట. ప్రపంచ ఆరోగ్య సంస్థలు బయటికి ఇచ్చిన లిస్టు ప్రకారం అమెరికా, యూరోప్ అసొంటి దేశాల్లో కొత్త కేసులు కూడా ఎక్కువ నమోదవుతున్నాయట. అయితే ఏడాది అర్థం కెంచి కరోనా వ్యాక్సిన్లు వేసుకునుడు తగ్గే వరకు గీ కథ మళ్ళా షురువైతున్నదట. ఇప్పటికే గీ ముచ్చట మీద దేశాలన్నిటికీ హెచ్చరికలు కూడా పంపుతున్నారట ప్రపంచ ఆరోగ్య సంస్థలు. ఈసారి కనుక కరోనా మళ్ళా మోపైతే పరిస్థితులు దారుణంగా ఉంటాయి. గందుకే ముందు జాగ్రత్తలు పడి ఎవల ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకోవాలని సూచనలు చేసిండ్రు డాక్టర్లు.
Further entry from outside as well as containment as quickly as possible within the country.
ఇన్నారు కదా పబ్లిక్, ఇప్పటికే కరోనా చేయబట్టి దేశంలో పెట్టిన రెండు లాక్డౌన్లతోని అందరం ఆగమాగమైనం. ఇప్పుడు మళ్ళో పారి కరోనా పురుగు వచ్చిందంటే పరిస్థితి ఏందో తలుసుకుంటేనే బూలైతుంది. అయినా ఫస్ట్ డోస్ అని బూస్టర్ డోసులని అందరికి వ్యాక్సిన్ లేసిండ్రు, మరి గవిటి పనితనం ఏడికి పోయిందో. అయినా కొండ నాలుకకు మందెత్తే ఉన్న నాలుకే ఊసిపోయినట్టు గా వ్యాక్సిన్లతోని చాలా మంది పానం ఆగమాగమైందని బాధపడుతున్నారు కొందరు పబ్లిక్. ఏదేమైనా మన జాగ్రత్తలు మనం ఉండుడు మంచిది. మూతులకు మాస్కులు, చేతులకు శానిటైజర్లు పూసుకొని జాగ్రత్తగా ఉండుండ్రి. ఏమంటున్నాం?